ముద్గల పురాణం అనగా ముద్గల మహర్షి Ganesha పురాణం రాసింది. మన వ్యాసుడు రాసిన Ganesha పురాణం ఉప పురాణాల్లో ఒకటిగా ప్రఖ్యాతంగా ఉంది. అంతకుముందే ముద్గలుడు మహర్షి ఆయన రాశారు. ఆ ముద్గల ప్రకారం ప్రకారం మనం పూజిస్తున్న గణేశుడు ద్వాపరయుగంలో ఉన్న గణేశుడు. మనకందరికీ తెలుసు కదా, పార్వతి తను స్నానం చేయబోతూ నలుగు పిండితో చేసింది. అంతకుముందే అది ద్వాపరయుగంలో, అంతకుముందే త్రేతాయుగంలో మయూర ధ్వజంతో, మయూర వాహనంతో వినాయకుడు అవతారం చేశాడు. అంతకుముందు మహోత్కచుడిగా కృతయుగంలో ఆయన అవతారం చేశారు, అవతారం దాల్చారు. ఈ ద్వాపరయుగంలో ఒక మనకి తెలియని ఒక ఉదంతం మన ముద్గల పురాణంలో ఉంది. అదేంటంటే, మాహిష్మతి అనే పురంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన వరేణ్యుడు అని వాడు రాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మపరాయణుడు, దైవ బ్రాహ్మణ భక్తుడు, ప్రతిరోజు నియమంగా నియమంగా పూజలు చేస్తుండేవాడు. అతని భార్య పేరు పుష్పిక. ఆవిడ చాలా అందమైంది, పతివ్రత. ఆ దంపతులు చాలా రోజులు తపస్సు చేస్తే వినాయకుడు వాళ్ళకి ప్రత్యక్షమయ్యి, నేను మీకు పుత్రుడిగా జన్మించగలను అని చెప్పాడు. ఇదిలా ఉండగా ఏమైందంటే, మన సింధూరుడు అనే ఒక ఒక దైత్యుడు, ఒక ఒక రాక్షసుడు ముల్లోకాల్ని హింసలు పెడుతుంటే ఆయన పార్వతీ మహాదేవికి పార్వతీ మహాదేవికి ఆయన పుత్రుడిగా పుట్టడం, ఆయనకి గజానుడు అని ఆ శివుడు ఆయనకి గజముఖాన్ని ఇచ్చేయడం అన్నీ చూసాం. తర్వాత ఆయన ఏం చేశాడు అని మన కొన్ని పురాణ ప్రకారం ఏంటంటే, అదే టైంలో మహిష్మతి మహారాణికి మహారాణి పుష్పకి కూడా ప్రసవించింట. కానీ ఆ పు ఆ ప్రసూతి గృహం నుంచే ఒక రాక్షసి ఎత్తుకుపోయిందిట. ఆ బిడ్డను ఎప్పుడైతే ఆ ప్రసూతి గృహం నుంచి రాక్షసి ఎత్తుకుపోయిందో అప్పుడు మహారాణికి మూర్ఛితులైందిట. ఆ ఆ బిడ్డని గజాననుడు ఆదేశం ప్రకారం పరమశివుడు పుష్పిక సేమి చేరుస్తారట. ఆ పుష్పిక ఆ గజానను చూసి, అంటే గజముఖంతో చూసి ఇదేంటి ఇలా ఉన్నాడు అని చెప్పి వినాయకుడిని ఆవిడ గ్రహించలేక నీ ఎప్పుడైతే ఆవిడ వదిలేస్తుందో ఆ బిడ్డకి ఇలాగా ముఖం ఇలా అయిందని చెప్పి ఆవిడ ఎప్పుడైతే ఆవిడ అనుకుందో అప్పుడు ఆయన వరేణ్యుడు పరాశర మహర్షిని పిలిచాడట. పిలిచి మరి ఏం చేయమంటారు అంటే పరాశర పరాశర మహర్షి ఆ యొక్క గజానుని ఆ బిడ్డ పాదాలు పరిశీలించి ధ్వజ అంకుశ కమల చిహ్నాలు కనిపించాడని ఆయనకి క్షణంలో అర్థమైపోయింది. సర్వలోక రక్షకుడైన పరబ్రహ్మ లంబోదరుడు నన్ను ఇలాగా ధన్యంగా చేయడానికి ఆలోచించాడని గ్రహించాడు. ఆ బాలుని పాదపద్మాలకి అత్యంత శక్తిగా ఆయన ఇది చేసి నమస్కరించి తన సౌభ భాగ్య భార్య సౌభాగ్యవతిని వత్సలకు అప్పచెప్పి వివర వివరించాట. ఈ పరాశరి మహర్షి పేరు బదులు కొన్ని పుస్తకాల్లో పార్శ్వముని అన్నారు. మనకి ఆ విషయం ఉన్నది ఇది కాదు. ఆయన ఆ గజాననుడే మనకి మహాభారతం రాసినవాడు, అర్థమైందండి. అందువల్ల ఆ గజాననుడు సింధూరాసురుడిని సంహరించాడని తెలిసి వరేణ్యుడు గజముఖి దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి, నాయనా నేను చాలా పొరపాటు చేశాను, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మా భార్య మాటలు విని నిన్నేమో అడవికి పంపించాను నేను అంటే, ఆయన అన్నారు, నేను మీ ఇంటికి ఎందుకు వచ్చానంటే నీకు వరద ఇవ్వడం వలన వచ్చాను, నేను ఇంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో నేను ఉన్నాను, కృతయుగంలోనూ ద్వాపరయుగంలో త్రేతాయుగంలో ఉన్నాను, పార్వతి నన్ను పూజించడం మూలాన, పార్వతి నన్ను అడగడం మూలాన నేను పార్వతి కైలాసానికి వచ్చాను, నేను అక్కడి నుంచి మీ దగ్గరికి వచ్చాను నేను, ఆ తర్వాత ఇప్పుడు నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను, అక్కడే సరస్వతి నది పక్కనే ఆయన మహాభారతం రాశారు ఆయన ఏం చెప్పాడంటే, నేను వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు ఆ వరేణ్యుడు నమస్కారం పెట్టి, అయ్యా మీరు మా ఇంటికి వచ్చినప్పుడు నేను గ్రహించలేదు, ఎందుకంటే అప్పుడు వచ్చినప్పుడు చాలా శిశు రూపంలోనూ గజముఖ రూపంలో వచ్చారు కాబట్టి మమ్మల్ని ఏం చేయమంటారంటే, ఆయన అంటాడు, నువ్వు నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం వచ్చాను కానీ నేను వెళ్ళాలి తీరాలి కాబట్టి అని చెప్పి ఆయన గణేష్ పురాణం చెప్తాడు. ఆ గణేష్ పురాణమే మనం గణేష్ గీత, గణేష్ పురాణం కాదు గణేష్ గీత చెప్తాడు. ఆ గణేష్ గీత మనం నేర్చుకుంది అనమాట. ఆ వరేణ్యుడికి చెప్పిన ఇది ఆయన అందులో ఏం చెప్తారంటే చాలా గొప్ప విషయం ఒకటి చెప్తాడు. నాయన వరేణ్య, నేను నీకు ఇప్పుడు చెప్తున్న ఇది ఇంతకుముందు నేను ఈ విష్ణుమూర్తికి చెప్పాను, ఆయన ఆయన సూర్యుడికి చెప్పాడు, సూర్యుడు ఇక్ష్వాకుడికి చెప్పాడు. అంటే ఆయన అంటాడు, అయ్యా మీరేమో ఇప్పుడు నా దగ్గర పుట్టారు, మీరు విష్ణుమూర్తికి ఎలా చెప్పారండి అడుగుతాడు. అదే ప్రశ్న అర్జునుడు కూడా కృష్ణుడు అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడు, అదే జవాబు ఏం చెప్తాడు. నాయన విష్ణుమూర్తి సత్వగుణానికి అధిపతి, తామసిక గుణానికి శివుడు అధిపతి, బ్రహ్మ రజోగుణానికి అధిపతి, నేను నిర్గుణుణ్ణి. అందువల్ల అప్పుడు ఆయన అథర్వణలో ఉన్న త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం కేవలం కర్తాసి త్వమేవం కేవలం హర్తాసి అని ఆ శ్లోకం చెప్తారు. ఆ ఆ శ్లోకం సో అందుకని ఆ ఆయన చెప్పిన గీత మనం విన్నాము. సో ఈ వరేణ్యుడు అంత గొప్పవాడు అనమాట. ఆయనకి చెప్పారు, ఆయన మనకు ఎలాగైతే అర్జునుడికి కృష్ణుడు గీత చెప్పారో అలాగా గణేష్ గీత అరణ్యుడు చెప్పారు. ఈయన ఒక భక్తుడు. ఇంకొక భక్తుడి గురించి మనం ఇవాళ తెలుసుకొని మనం ముగిద్దాం. ఈయన మనం పోయినసారి కూడా చెప్పుకున్నాం. ఆయన ఈయన భృషుండి. ఈ భృషుండి ఎవరంటే మన ముద్గల మహర్షి ఆయనకి మంత్రం ఇచ్చారు చెప్పుకున్నాం కదా. ఆయన ఈ భృషుండి నందూర్ అనే నగరంలో దండకారణ్యంలో ఉండేవట. ఒక మత్స్యకారుడు ఉండేవట. మత్స్యకారుడు అంటే పట్ట చేపలు పట్టేవాడు. చేపలు పట్టేవాడు చదువుకోలేదు. పూర్వజన్మ ప్రభావంలో దుష్ట స్నేహాల చేత అతను అత్యంత కుటిలుడు, కిరాతకుడు అలా తయారయ్యట. ఆ భృషుండి ఖచ్చితంగా ఉండి అన్ని క్షుద్రమైన స్వార్థపూరితమైన చేస్తూ ఉండేటికి ఆ వాడిని అందరూ ఇంకా ఇలా ఇలా కాదురా నువ్వు అని చెప్పి వాడిని ఊర్లోంచి బయటికి గెంటేశారట. సో వాడు ఊరిని బయటికి వెళ్ళి అడవుల్లో ఏం ఊరుకోకుండా వాడు అంద అక్కడున్న ప్రవృత్తి ప్రకారం అందరినీ దొంగతనాలు చేయడం, హత్యలు చేయడం చేస్తున్నట్ట. ఆ యాత్రికులు చేసిన దగ్గర అంటే దొంగతనం చేసిన అనంత సంపదలు అయినా వాడికి అయినా వాడికి ఆనందం కలగట. అలా వెళ్తుంటే ఒకరోజు వాడికి అక్కడ ముద్గల మహర్షి ఆశ్రమం కనిపించింట. ఆ ముద్గల మహర్షి ఆశ్రమంకి వెళ్తే ఆయన వాడు వచ్చిన వాళ్ళందరినీ నరకడమే వాడి పని, వాడికి మహర్షి అని వాడికి ఏం తెలుస్తుంది. ఆయన ganesha మంత్రం అలా జపించుకుంటూ కూర్చుంటే ఆయన ఆ మహర్షి చంపడానికి కత్తి తీసేట. ఆ కత్తి కింద జారి పడిపోయింట. కానీ వాడికి అనిపించింటే ఇదేంటి నేను అంతమంది చంపాను, ఈయన ఎందుకు చంపలేకపోతున్నా అనుకున్నట్ట. కానీ ముద్గల మహర్షి ఆయన కరుణంగా కరుణగాతం చూసి ఆడి బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకున్నట్ట. వీడినేమో ఊర్లో ఉన్న యథోపనులను చేస్తే వాడిని అడవికి పంపిస్తే అడవిలో వాడు దొంగతనాలు చేస్తూ హత్యలు చేస్తూ వీడుండి ఆఖరి ఇక్కడికి వచ్చాడని చెప్పి వాడికి ఏం చేశాడట, అప్పుడు ఎందుకు నువ్వు ఇలా నన్ను కత్తి పట్టుకుని చంపుదాం అనుకున్నావు అని అడిగాట ముద్గల మహర్షి. లేదు, నేను నాకు మనుషుల్ని చంపడం అంటే నల్లులు నేను చీమలను చంపినట్టుగాను, నువ్వు నేను చంపడానికంటే కత్తి ఎందుకు పడిపోయిందో నాకు అర్థం కావట్లేదంటే అప్పుడు ముద్గల అన్నట్ట, నేను ఇలా వచ్చేటప్పుడు నాకంటే ఒక మనసులో ఒక నా ప్రవర్తన మార్పు వచ్చిందండి. ఇక్కడ ఈ సరస్సు ఉంది కదా, అక్కడ స్నానం చేసి నేను ఇలా వచ్చాను అన్నట్ట. ఎంత మంచి పని చేసావమ్మా, ఆ సరస్సు అంటే ఏంటనుకుంటున్నావు నువ్వు? ఆ సరస్సు అదేంటిది నీకు ఇంద్రుడు చేసిన పెట్టిన సరస్సు ఇది. ఇంద్రుడు ఒకసారి శివుడిని పూజించాడు, మనకు వినాయకుడిని పూజించేటప్పుడు ఇక్కడ సరస్సులో స్నానం చేసి వచ్చాడు, ఆయన పాపాలన్నీ పోయాయి అంటే అదేంటి అలాగే అన్నట్టు. అప్పుడు ఆ ఇంద్రుడు కథ చెప్తాడు. ఇంద్రుడు ఎప్పుడైతే ఆయన ఒక గౌతమ ముని యొక్క ఆ భార్య అహల్య, మనం రామాయణం కథలో మనకి చెప్పారు, ఆవిడని ప్రేమించాడో ఆయన్ని గౌతమ మహర్షి శపిస్తాడు. శపిస్తే ఆ గౌతమ మహర్షి శపించినప్పుడు ఆయనకి నీకేం చేయాలో తెలియక తామర తూడులో ఉంటాడు ఆయన. ఎవరు? ఇంద్రుడు. తర్వాత భార్య అహల్యనేమో నువ్వు రాయిగా ఉండమని శపిస్తాడు. ఇప్పుడేమో ఆవిడ రాముడు శ్రీరాముడు అహల్యని ఆ శాపం నుంచి విమోచన చేస్తాడు. ఈ ఇంద్రుడికి ఏమవుతుందంటే, ఇంద్రుడిని శాపం ఎవరు చేస్తారంటే దేవతలందరూ మొరపెట్టుకుంటారు వినాయకుడికి, నాయనా మరి ఈయన ఇలా ఉన్నాడు, మా దేవతల రాజు అంటే. అప్పుడు అదేంటిది గణేశుడు అంటాడు, అదేంటిది సరే నేను చూస్తానంటాడు. ఈలోపు నారదుడు వెళ్ళి ఇంద్రుడికి చెప్తాడు, నువ్వు గణేషుని పూజించు, అప్పుడు నీకు అందులోంచి బయటకు వస్తావని. అప్పుడు ఆయన ఒక గణేషుని ప్రార్థిస్తే ఆయన గణేశుడు ఆ శాపం నుంచి ఆయన్ని, గౌతముడు శాపం నుంచి రక్షిస్తాడు. అప్పుడు ఆయన ఈ ఒక ganesha విగ్రహాన్ని స్థాపించి అక్కడ ఒక కొలను నిర్మిస్తారన్నమాట. ఆ కొలంలో స్నానం చేయడం వలన ఈ భృషుండికి బుద్ధి మారింది. ఈ విషయం ఎప్పుడైతే ముద్గల మహర్షి నుంచి ఆయన గ్రహిస్తాడో ఆయన కాళ్ళ మీద పడి, అయ్యా నేను ఎంతవరకు ఇలా చేస్తున్నాను, మరి నాకు కొంచెం మీరు ఏమైనా తరుణోపాయం చెప్పండి, నేను ఇప్పటికే చాలా హత్యలు చేశాను అది చేశానంటే నువ్వేం కంగారు పడలేదు నాయన, నువ్వు స్నానం చేసిన ఆ కొండం పేరు గణేష్ కుండం, అత్యంత పవిత్రమైంది, అందులో స్నానం చేసి నీళ్లు తాగేవాటి నువ్వు శుద్ధి పొందావు, నీకు గజానాన్ని ప్రసన్నం చేసుకుంటే నీ సర్వ ఇది పోతాయి, పాపాలన్నీ పోతాయి అని చెప్పి మనకి ఓం శ్రీం గణేశాయ నమః అని మంత్రం ఇచ్చాట. అక్కడ ఏం చేశాట, ఆ మంత్రం ఎప్పుడైతే ఆయన ఇచ్చాడో ఆయన అన్నట్ట, ఆ భృషుండి అడిగట, నేను ఎంతవరకు చదవాలన్నట్ట, నేను చెప్తాను పని చేయని చెప్పి ఒక ఎండిపోయిన కర్ర కర్ర తీసుకొచ్చి అక్కడ పాతి దీ ఇది చిగురు వచ్చే వరకు మంత్రం చదవన్నట. చిగురు ఎండిపోయింది ఎప్పుడు వస్తుంది, అసలు రాదనుకుని ఎందుకైనా మంచి అని చెప్పి అలా రోజు పొద్దున్న సాయంకాలం చేయడం చూడడం, అలా ఆ గణేష్ మంత్రం చదివి చదివి కొన్ని రోజులు పోయిన తర్వాత ఆయనకి ఈ ఇది ఇంకా బాహ్య ప్రపంచం ఆయనకి స్పృహ పోయింది. ఈ లోపున ముద్గల మహర్షి తన అవన్నీ చూసుకుని అవన్నీ అక్కడ దేశాటనం అన్నీ చేసి వచ్చేప్పటికి ఇతను కనిపించలేదు. ఈ చెట్టు మాత్రం ఒక అదే ఆ పాయటన కర్ర మాత్రం చెట్టు అయింది. ఆహా, అయితే వీడికి నేను చెప్పిన మంత్రం ఫలించిందనమాట అని చెప్పి చూస్తే అతనికి ఆ కూర్చున్న అతనికి ఈ మంత్రం చదువు చదువుతూ ఉండడం వలన నెమ్మదిగా ఆ గణేష్ మంత్రం యొక్క ప్రభావం వల్ల తొండం రావడం మొదలుపెట్టింట. ఆ తొండం వచ్చి ఆ ముక్కు వల్ల పెరిగి అలాగైపోయిందిట. అది వాడికి తెలియలేదు. ఏ ముద్గలుడు మహర్షి చూసి తొండం అది చూసి ఏంటి గణేష్ మహారాజు ఇక్కడికి వచ్చారు అని అనుకుని ఆ దివ్య దృష్టి చూసేపటికి ఇతను భృషుండి అని తెలిసింది. శుండి అంటే తొండం, భృషుండి అంటే ఆ భృగు ఆ భ్రూమధ్యం నుంచి వచ్చింది ఆ భృషుండి అనమాట. అందుకని ఒరే నువ్వు చాలా గొప్పవాడురా, నాకంటే గొప్పవాడు నువ్వు అన్నట్ట. అంటే అదేంటండి స్వామి అంటే, ఒరే నువ్వు నీకు రూపమేమో ఆయనది వచ్చేసింది, వినాయకుడిది వచ్చేసింది, సారూప్యమైన ముక్తి అంటే ఇదేరా, చాలా గొప్పవాడు నువ్వు అని అంటే అదేంటిది నమస్కారం పెట్టేట ఆయనకి పురుషుండి. అప్పుడు అన్నట్ట, నువ్వు సారూప్యం చెందిన తర్వాత నువ్వు మానవ మాత్రం నమస్కారం పెట్టకూడదు, నువ్వు నీ మంత్రం చదువుకుంటూ నువ్వు వెళ్ళిపో. ఏ నేనేమో నా నా ఋషిగా నేను చేస్తాను పనులు నేను చేస్తుంటాను అంటే అన్నట్టు కాదండి, మీ వల్ల నేను ఈ ఇంత దొంగని ఇలాంటి వాడిని నేను ఇలా తయారయ్యాను, నేనే ఇలా ఉంటే మీరు ఎలా ఉంటారు, మరి నాకు ఇది ఉంది కదా, నాకంటే మీరు గొప్పవాళ్ళు లేను అంటే సారూప్యము, సాలోక్యము, సాయుధ్యము అలా రకరకాల ముక్తులు ఉంటాయి. అందువల్ల ఎప్పుడైతే నువ్వు ముక్తి చెందావో నువ్వు పూజ్యనీయుడు అయిపోయినట్టుగా అన్నట్టు. సో వరేణ్యుడేమో అక్కడ ganesha గీతని తెలుసుకున్నాడు. మీకు మన మనుషుల యొక్క ఎవల్యూషన్ చూసుకుంటే పండితుడు స్థితప్రజ్ఞుడు అవుతాడు, స్థితప్రజ్ఞుడు ప్రాజ్ఞుడు అవుతాడు, ప్రాజ్ఞుడు వరేణ్యుడు అవుతాడు, వరేణ్యుడు విద్వద్వరేణ్యుడు అవుతాడు, విద్వద్వరేణ్యుడు తర్వాత ఆత్మసాక్షాత్కారం వస్తుంది. అలాగా ఆ వరేణ్య మహారాజు యొక్క ఒక కథ. వృషుండేమో సారూప్యమైన ముక్తి పొందాడు. సో అందువల్ల ఈసారి మనం ఇలాంటి భక్తుల గురించి తెలుసుకుందాం. ఇవాళ మనం ఇద్దరి భక్తులతో మనం ముగిద్దాం. గణేష్ పురాణంలో ఈ భృషుండి కథ కూడా ఉంది, వరేణ్యుడి కథ కూడా ఉంది మన ముద్గల పురాణంలో. కానీ లేనిది ఏంటంటే ఆ వరేణ్యుడి దగ్గరికి ఆయన గణేశుడు ఎలా వచ్చాడు అన్నది లేదు మన గణేష్ పురాణంలో. ఇప్పుడు మన ముద్గల పురాణంలో మనం ఏం తెలుసుకున్నామంటే గణేష్ దగ్గర నుంచి ఆ గణేశుడు పార్వతి దగ్గర నుంచి సింధూర అనే రాక్షసుని సంహరించడానికి వెళ్ళబోయే ముందు ఆయన్ని ఈ పుష్పిక అనే వరేణ్య మహారాజు యొక్క దీనిలోకి మార్చారని, ఆయన ఆ వరేణ్యుణ్ణి పుత్రుడిగా తలంచక ఆయన్ని పరాశర మహర్షి దగ్గర ఉంటున్నాడు. అందువల్లే పరాశర మహర్షి దగ్గర ఆయన ఒక కొడుకుగా ఉన్నాడు. కానీ పరాశర మహర్షికి తెలుసు ఈయన భగవంతుడని. అందువల్ల వినా వ్యాసుడు ఎప్పుడు ఎవరైతే పరాశర మహర్షికి పుత్రుడో ఆయన భారతం రాయడానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఈ గణేష్ అక్కడ రాశాడు అనమాట. మనకి ఈ కొన్ని అనుమానాలు ఉంటాయి. గణేశుడు అదేంటిది ఆది గురువు అయ్యాడు, ఎందుకంటే శివుడికి పుట్టాడు, పార్వతికి పుట్టాడు, పార్వతికి చేసినప్పుడు మరి ఆది గురువు అయ్యాడు అంటే దానికి ముద్గల పురాణంలో మనకి దానికి ఆన్సర్ ఉంది. అందువల్ల ద్వార ద్వాపరయుగంలో పుట్టిన గణేషుని మనం పూజిస్తున్నాం. కానీ ఆయన కృతయుగం త్రేతాయుగం ఇంతకుముందే ఉన్నాడు కాబట్టి ఆయన ఆది ఆది దేవుడు అయ్యాడు. రెండోది ఏంటంటే ఈ వరేణ్యుడి దగ్గరికి గణేశుడు ఎలా వచ్చాడు అంటే వరేణ్యుడికి పుత్రుడిగా ఆయన శిశువుగా ఉన్నప్పుడే వచ్చారు. సో అక్కడి నుంచి ఆయనని పరిసర పరాశర మహర్షి తెలుసుకోవడం వలన వచ్చాడు. మరి ఈ కథకిను వినాయకుడు శివుడి కడికి తేడా ఉంది అంటే దానికి ఏం చెప్పారంటే, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారం తీసుకున్నాడు కాబట్టి గణేశుడు ఒకడు, ఆయన కూడా ఇప్పుడు రాముడు ఎలా ఎందుకున్నాడు, కృష్ణుడు ఎలా ఎందుకున్నాడు అంటే కృష్ణుడు ఏమో ద్వా ద్వాపరయుగంలో వచ్చాడు, రాముడేమో త్రేతాయుగంలో వచ్చాడు. అందువల్ల ఈ యుగాల మధ్యనున్న డిఫరెన్స్ని ముద్గల పురాణంలో పూర్తిగా చెప్పారు. వేరాజ్ మనం చదివే ఉప పురాణం గణేష పురాణంలో వ్యాసుడు ఆ ద్వాపరయుగంలో ఉన్న వినాయకుడి గురించి చెప్పాడు అనమాట. అందువల్ల మనకి ఇది చాలా ముఖ్యమైన విషయం. నేను కూడా చాలాసార్లు ఒక ప్రశ్న వేసుకున్నాను, నాకు శివుడు లే ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు కదా, మరి అలాంటప్పుడు నువ్వెవరు అని ఎందుకు అడిగాడు వినాయకుడిని అంటే ఆయనకు తెలియదు అనమాట. అంటే ఆయన పుట్టిన యొక్క పుట్టుక ఆయనకి తెలియదు, శివుడికి తెలియదు అనమాట. మరి శివుడి చైతన్యం లేకుండా ఒక ప్రాణి ఎలా పుడతారు? బాడీ రావచ్చు పార్వతి ఇచ్చినట్టు, బట్ అందులోకి ప్రవేశించిన ఆత్మ ఏది అంటే అదే ప్రణవ స్వరూపమైన ఆదిదేవుడు అనమాట. దానికి కూడా ఏం చెప్పారంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అన్నారు. విష్ణు ఎలాగైతే అన్ని అన్ని చోట్ల ఆక్రమించి వ్యాపించి ఉంటాడో ఆ వ్యాపించిన విష్ణువు పరమాత్మ నిర్గుణుడు నిరాకారుడు. ఈ వినాయకుడు కూడా నిర్గుణుడు నిరాకారుడు ప్రణవస్వరూపం. అందువల్ల ఆయన్ని విష్ణువుతో పోల్చింది అందుకనమాట. అందువల్ల మనం ఏదైతే మనం విష్ణువు అని అంటామో ఆయన నారాయణుడు. శాంతాకారం భుజగ శయనం పద్మనాభం అన్నది మనం చూస్తున్నది అది నారాయణ రూపం, సాత్వికమైన నారాయణ రూపం. మరి అదే నారాయణుడికి నిర్గుణమైంది, రూపం లేనిది ఆయన ఆయన రూపాన్ని విష్ణువు అంటాం, దాన్ని మహావిష్ణువు అంటారు అనమాట. అందువల్ల ఆ మహావిష్ణువు, ఆ మహాదేవుడు, పరబ్రహ్మ, ఈ వినాయకుడు, ఆ ముగ్గురు ఒకటే. ఎందుకంటే పేరు లేని పేరు లేని పరమాత్మకి ఆయన విష్ణువు అని చెప్తామా, శివుడు అని చెప్తామా? ఏ అందుకనే మన మన వెంకటేశ్వర స్వామి కూడా శివుడవో మాధవుడవో కమలాభవుడవో అని చెప్పి ఆయన బ్రహ్మాండమైన అదంటిది కీర్తన చెప్పారు. అందువల్ల మనం ఎప్పుడైతే గుణము రూపాన్ని తెలుసుకుంటామో అప్పుడు భగవంతుడికి ఒక పేరు ఉంటుంది. అందువల్ల సత్వగుణానికి ప్రతిరూపమైన నారాయణుడు, తమో గుణానికి ప్రతిరూపమైన శివుడు, రుద్రుడు అంటారు. అదే బ్రహ్మ రజోగుణానికి. ఈ రజోగుణం నుంచి మనం నిర్గుణానికి వెళ్ళినప్పుడు ఏదైతే ఉంటామో అన్ని బ్రహ్మ అంటారు, పరబ్రహ్మ అంటారు. అదే విష్ణువుని మహావిష్ణువు అంటారు. అప్పుడు నిర్గుణమైన రూపంలో ఉంటాడు అనమాట. అలాగే మహాదేవుడు అంటారు రుద్రుణ్ణి. అందువల్ల ఈ మూడు మనం తెలుసుకుంటే మహాదేవుడు, పరబ్రహ్మ, మహావిష్ణువు అందరూ ఒకటే, ఆయనే పరమాత్మ. సో ఇవాళ మనం తెలుసుకున్నాం కదా. నేను ఇవాళ గణేష్ పురాణం ఎంతో గణే ganesha దర్శనం ఉన్నది నేను ముగిస్తాను. ఓం గం గణేశ నమః.